Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమని తీసుకుని తనకి స్పోర్ట్స్ షూ అయితే ధీరజ్ కొనిస్తాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ తనకి అంత ప్రేమగా కొనిచ్చిన షూస్ని చూసి చాలా అంటే చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ధీరజ్ ప్రేమతో అంటూ, చూడు, ఈ రోజు నుంచి కూడా నువ్వు డైలీ ఈ షూ వేసుకుని రన్నింగ్కి వెళ్ళొచ్చు, అలాగే నీకు ఫిట్నెస్కి కావాల్సినవన్నీ కూడా నేను తీసుకొస్తాను అని చెప్పి ఇంకా ధీరజ్ మాట్లాడుతూ ఉంటే ప్రేమ చాలా ఎమోషనల్గా ధీరజ్ని హత్తుకుని, ధీరజ్ నా కోసం ఇంతవరకు ఇంత ప్రేమగా ఎవ్వరూ ఆలోచించలేదు. ఒకప్పుడు నాకేం కావాలన్నా మా నాన్నని అడిగేదాన్ని, కానీ ఇప్పుడు అంతే ధైర్యంగా నిన్ను అడగగలుగుతున్నాను. నాకు నచ్చింది చేయటానికి నువ్వు ఇంత కష్టపడతావని అస్సలు అనుకోలేదు. ఇప్పటికే నీ దగ్గర డబ్బులు లేవన్నావు కదా, ఎందుకు ఇవన్నీ అని అంటుంటే, చూడు అదంతా నీకు అనవసరం, నీకు పోలీస్ అవ్వాలని ఉంది, ముందు అలా అవ్వటానికి ప్రిపేర్ అవ్వు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమతో చెబుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దొంగచాటుగా విన్న వల్లి, అమ్మా పోలీస్ అవుతావా నువ్వు? ఇప్పటికే ఇంట్లో నన్ను మామూలుగా ఆడుకోవట్లేదు, తర్వాత నువ్వు పోలీస్ అయితే ఇక నా తాట తీస్తావు. ఎట్టా అయినా సరే ఈ విషయాన్ని మావయ్య గారితో చెప్పాలి, మావయ్య గారితో చెప్పి అప్పుడు అప్పుడు చెప్తాను అని అనుకుంటూ ఇక వల్లి లోపలికి వెళ్తుండగా విశ్వక్కైతే వల్లికి సైగ చేసి పిలుస్తూ ఉంటాడు. అబ్బా, ఈ బండోడొకడు ప్రతిసారి నన్ను చావు కొడుతున్నాడు అని అనుకుంటూ ఇక వల్లి తనని ఎవరు చూడట్లేదని చెప్పి ఇంకా విశ్వక్ కోసం గోడ దగ్గరికి వెళ్తుంది. విశ్వక్, ఏంటి అమూల్యని ఉదయం బయటికి తీసుకురమ్మంటే తీసుకురాలేదేంటి అని అడగడంతో, ఏంటి తెచ్చేది, ఏంటి తెచ్చేది, అసలు నువ్వేమన్నా బొమ్మను తీసుకురమ్మంటున్నావా, ఆడపిల్లని తెమ్మంటున్నావు? తనేమన్నా మామూలు అమ్మాయా? రామరాజు గారి చిన్న కూతురు, పైగా సానా తెలివైంది. బయటికి రమ్మనగానే తల ఊపుకుంటూ నా వెనకొచ్చేయడానికి తనేమన్నా కుక్కపిల్ల అనుకుంటున్నావా? సుడు, నువ్వు ఎక్కడికి పడితే అక్కడికి రమ్మంటే రావడానికి వీలు కుదరదు అని చెప్పి ఇక వల్లి అయితే విశ్వక్తో చెప్తుంది. విశ్వక్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను చెప్పిందంతా చేస్తాననే కదా మా దగ్గర 10 లక్షలు తీసుకున్నావు, మరి ఇప్పుడేంటి మాట మారుస్తున్నావు? చూడు, నువ్వేం చెయ్యలేకపోతే మాకివ్వాల్సిన డబ్బు మాకిచ్చేసి తర్వాత ఇదంతా చేస్తుంది నువ్వే అని అలాగే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో చాలానే ఉన్నాయి కదా, అవన్నీ మీ మావయ్య, అదే మీ మావయ్య రామరాజుకి అన్నీ చెప్తాను అని చెప్పి విశ్వకైతే ఇక వల్లిని బెదిరిస్తాడు. రే రే బండోడా, కావాలని నాతో ఆడుకుంటున్నావు కదా, చూడు ఇప్పటికే ఇంట్లో జరుగుతున్నవన్నీ తట్టుకోలేక సస్తుంటే మధ్యలో నీ గొడవ ఎక్కువైపోయింది. సరేలే, ఈరోజు అమూల్యం తేవడానికి వీలు కుదరలేదు, రేపు తీసుకొస్తాలే అని అంటుంటే, చూడు రేపు తీసుకురావడం కాదు, అమూల్య రేపు నాతో పెళ్లికి సిద్ధంగా ఉండేలా చేయాలి అని అంటుంటే, ఒరే ఒరే నువ్వు మనిషివా ఇంకేమన్నానా? ఇంతవరకు దాని మనసులో నీ మీద ప్రేమే పుట్టలేదు, ఉన్న పలంగా దాంతో నీకు పెళ్ళంటే అసలు అమూల్య ఊరుకుంటుందా? ఏంట్రా నువ్వు? నేనేదో నా కాపురం నిలబెట్టుకోవడానికి నీ దగ్గర 10 లక్షలు తీసుకున్నాను, కానీ నువ్వు వేగంగా నా చావుని కోరుకుంటున్నావు అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటే దానికి విశ్వక్, అదంతా కాదు, నువ్వు అమూల్యని నాతో పెళ్లికి ఒప్పించి ఇక్కడికి తీసుకురావాలి, దానికి ఏం చేస్తావన్నది నాకు అనవసరం అని అనుకుంటూ అక్కడి నుంచి విశ్వక్ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వల్లి, అయ్ బాబాయ్ ఇదేంటిది, ఈ బండోడు నన్నిట్ట ఇరికించేశాడు. ఇప్పుడు ఉన్న పలంగా అమూల్య మనసులో ఈ బండోడు మీద ప్రేమని ఎట్టా బయటికి తీయాలి? పైగా అమూల్య వీడిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలంటున్నాడు. అమ్మో అని చెప్పి ఇక వల్లి అయితే గట్టిగా అరిచి ఇంకా భాగ్యానికైతే కాల్ చేస్తుంది. ఒక్కసారిగా భాగ్యం వల్లి ఫోన్ చూసి, అమ్మడు నువ్వింకా తినేసి పాడుకోలేదా అని అడుగుతుంటే, అమ్మోయ్ నిన్ను సంపి ముక్కలు ముక్కలుగా నరికి ఇక్కడున్న కుక్కలకి కోకులకి వేస్తానే అని అంటుంటే, ఒసే ఒసే అమ్మడు నేను నీ తల్లినే అట్టా మాట్లాడుతున్నావేంటే అని అంటుంటే, తల్లి అయిపోయావు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాను, ఒకవేళ నీ స్థానంలో మరెవరన్నా ఉంటే ఈ పాటికి ముక్కలు ముక్కలుగా నరికేసి ఉండేదాన్ని అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతుంటే భాగ్యం, అమ్మడు ఏంటే ఈరోజు నిప్పులు తొక్కిన కోతిలాగా అట్టా ఎగురుతున్నావు, ఏమైందే, మళ్ళీ ఆ నర్మదా ప్రేమ ఏం చేశారే అని అంటుంటే, వాళ్ళేం చేయలేదు, నువ్వే నువ్వే నన్ను నిలువెల్లా ఇరికించేశావు. ఏదో నా మొగుడితో కలిసి సవ్యంగా కాపురం చేసుకోవాలని 10 లక్షలు అడిగితే నువ్వేమో ఆ బండోణ్ణి నా పీక కట్టేశావు. వాడేమో ఉన్న పలంగా అమూల్యని పెళ్లి కొప్పించకపోతే ఆడు నా బండారం మొత్తం మా మావయ్య గారి ముందు బయటడేస్తానన్నాడు. అసలు అసలు ఏమనుకుంటున్నారే మీరు అని చెప్పి వల్లి అంటూ ఉంటే ఒక్కసారిగా భాగ్యం, అమ్ముడు ఏం చెప్తున్నావే, ఉన్న పలంగా అమూల్యకి ఆ బండోడికి పెళ్ళా అని అంటుంటే అదే కదా చెప్తుంది. ఇంతవరకు అమూల్య మనసులో ఆ బండోడి మీద ప్రేమే కలగలేదు. ఉన్న పలంగా అమూల్యకి బండోడికి పెళ్ళంటే అమూల్య ఎట్టా ఒప్పుకుంటుంది? అటా పెళ్లికి సిద్ధం చేయకపోతే నా గురించి అన్ని విషయాలు బాటడేస్తానంటున్నాడు అని చెప్పడంతో ఇక భాగ్యం, అమ్మడు అడు అంత పట్టుదలగా అమూల్యని పెళ్లికి రెడీ చేయమన్నాడంటే ఖచ్చితంగా అమూల్య మనసులో ఏదో మూల ఆ బండోడి మీద ప్రేమ ఉండే ఉంటుంది. ఆ బండోడు అమూల్య కళ్ళల్లో ప్రేమ చూసే ఉంటాడు అని అంటుంటే, అమ్మా సుడు పక్కనుంటే ఈ పాటికి నిన్ను సంపేసుండేదాన్ని, దూరంగా ఉండి బతికిపోయావు. అసలు ఏం మాట్లాడుతున్నావే? మొన్న కూడా గుడి దగ్గర ఆ బండోడు అమూల్య విషయంలో నానా గొడవ చేశాడు. ఆ విషయం గురించి అమూల్య మావయ్య గారితో చెప్తానంటే ఏదో సర్ది చెప్పి తనని అక్కడ దాకా ఆపాను. ఇప్పుడు పెళ్ళంటే అమూల్య నిమిషం కూడా ఆలోచించకుండా ఆ బండోడితో పాటు బండోడి దగ్గరికి నేనే తీసుకెళ్తున్నానని నన్ను కూడా మావయ్య గారి దగ్గర ఇరికించేస్తుంది అని అంటుంటే, నువ్వు ఆగమ్మడు, ఏటి నువ్వు మీ మావయ్య గారితో చెప్పొద్దనగానే అమూల్య చెప్పడం మానేసిందా? ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అని చెప్పి వల్లి అయితే వల్లికి ఇక భాగ్యం ఏదో చెప్తుంది. ఒక్కసారిగా భాగ్యం చెప్పిన మాటలకి వల్లి, అమ్మోయ్ నువ్వు చెప్తుంది వింటుంటే నాకు కూడా నిజమనిపిస్తుందే అని చెప్పి ఇక వల్లి కూడా అంటుంది, సుడమ్మడు ఒకవేళ మనం అనుకున్నది నిజమైతే ఖచ్చితంగా ఆ బండోడికి వల్లి అమూల్యకి పెళ్లి చేయడం అంత కష్టమేం కాదనుకుంటా అని చెప్పడంతో, అవునే అమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ అమూల్య మనసులో ఆ బండోడున్నాడో లేదో తెలుసుకోవాలి కదా. ఇదిగో ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి అమూల్య మనసులో ఆ బండోడున్నాడో లేదో తెలుసుకుంటాను అని అనుకుంటూ ఇక వల్లి లోపలికి వస్తుంటే ఒక్కసారిగా గుమ్మం దగ్గర నర్మద వల్లికి కనిపిస్తుంది. వల్లి అయితే నర్మదని చూసి, అయ్ బాబోయ్ నర్మదేటి ఇక్కడే ఉంది, కొంపతీసి నేను మా అమ్మతో మాట్లాడిన మాటలన్నీ ఇనేసుంటుందా అని చెప్పి ఇక వల్లి అయితే నర్మద వైపు చూస్తూ, నర్మదా ఏటి ఇంకా నిద్రపోలేదా అని అంటుంటే, లేదక్కాయ్ నిద్ర రావట్లేదు, చల్లగాలికి నువ్వు అటూ ఇటూ తిరుగుతూ మీ అమ్మతో చాలా క్యూట్గా మాట్లాడుతున్నావు కదా, అది వింటూ ఆస్వాదిస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. అయ్ బాబాయ్ అంటే అమ్మతో మాట్లాడిందంతా నర్మదా ఈనేసిందా? చచ్చచ్చ, ఇంటే ఈ పాటికి ఇట్టా ఎందుకుంటుంది?
పూనకం వచ్చినా అమ్మోరులాగా ఊగిపోదు, నన్ను నిలదీసేదు, తనేమీ వినుండదులే అని అనుకుంటూ వల్లి అయితే అది నేను మా అమ్మతో మాట్లాడిందంతా అని అంటుంటే, నువ్వు మరీ ఎక్కువగా కంగారు పడకలేక, నేనేం వినలేదు, కానీ మీ అమ్మతో ఈ టైంలో ఏంటి గూడు పుటాని చేస్తున్నావు అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని అడుగుతుంది. ఏటి నేనేం మాట్లాడతాను, ఏదో తిన్నావా ఉన్నావా అని అంతే అంతే అని చెప్పి ఇక వల్లి అంటుంటే, చూడు మీ అమ్మ నువ్వు కలిసి మావయ్య గారి దగ్గర నుంచి డబ్బులు కొట్టడానికి బాగానే ప్లాన్ చేస్తున్నారు, కానీ ఈసారి మాత్రం అట్లాంటిదేది నా దగ్గర కుదరదు. చూడు మీరు నిజాయితీగా ఉంటే మావయ్య గారు కాదు, మీకు నేనే డబ్బులు ఇప్పిస్తాను, కానీ మీరిలా తప్పుడు వేషాలు వేసి మావయ్య గారి దగ్గర నుంచి డబ్బులు కొట్టేయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఇక వల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి నర్మద వెళ్ళిపోతుంది. వార్నింగ్ ఇస్తే ఇచ్చింది కానీ నర్మద ఏం వినలేదు. అమ్మయ్య ఇప్పుడు ఈ అమూల్య ఎక్కడుంది అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్య కోసం అమూల్య గదిలోకి వెళ్తుంది. కానీ అమూల్య అక్కడైతే కనిపించదు. అలాగే తన బుక్స్ అన్నీ అక్కడ ఓపెన్లో ఉంటాయి. ఇక వల్లి అమూల్య కోసం గదంతా వెతుకుతుంది. కానీ అమూల్య లేకపోవడంతో ఇక లోపల నుంచి బయటికి రావడంతో వస్తుంటే ఒక్కసారిగా గాలికి అమూల్య బుక్స్ అన్నీ ఎగురుతూ బుక్స్లో నుంచి ఒక ఫోటో అయితే బయటపడుతుంది. ఒక్కసారిగా ఆ ఫోటోని చూసిన వల్లి షాక్ అయిపోతుంది. ఇక వల్లి ఆ ఫోటోని చూసి, ఇదేంటి ఈ ఫోటో అమూల్య పుస్తకంలో ఉంది, అసలు వీడంటేనే ఇష్టం లేదు కదా, మరి అమూల్య వీడి ఫోటోని పుస్తకంలో ఎందుకు పెట్టుకుంది అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తూ ఫోటోని వెనక్కి తిప్పుతుంది. ఫోటోని వెనక్కి తిప్పడంతో ఫోటో వెనక లవ్ సింబల్ వేసి అందులో తన వాళ్ళిద్దరి పేర్లు రాసుంటాయి. ఒక్కసారిగా వల్లి ఆ పేర్లని చూసి ఇంకా అలాగే స్టాచ్యూలాగా నిలబడిపోతుంది. ఇంకా వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన అమూల్య వల్లి చేతిలో ఉన్న ఫోటోని చూసి కంగారుగా తన చేతిలో ఉన్న ఫోటోని లాక్కుంటుంది. ఇక వల్లి, అమూల్య ఏంటిది, ఇదంతా నిజంగా నిజమేనా అని అంటుంటే ఇక అమూల్య ఏం మాట్లాడకుండా, వదిన నువ్వనుకున్నట్టు అట్లాంటిదేదీ లేదు, అయినా నా పర్మిషన్ లేకుండా ఇలా నా గదిలోకి వచ్చావేంటి అని చెప్పి ఇక అమూల్య అయితే వల్లిని అడుగుతుంది. ఇంకా వల్లి, చూడమూల్య, ఎంతవరకు నిన్ను సానా అమాయకురాలివి, నీకు ఏం తెలీదు, చదువు తప్ప నీకు రెండో ప్రపంచం లేదు అని అనుకున్నాను, కానీ నువ్వు అని అంటుంటే, వదిన ప్లీజ్ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, దయచేసి దీన్ని నాన్నకి తెలియనివ్వకండి అని అంటుంటే ఇక వల్లి అమూల్యతో, ఏంటి ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పి మీ నాన్నకి తెలియనివ్వద్దంటావేంటి? చూడమూల్య, ఇప్పుడే వెళ్ళి ఈ విషయాన్ని మావయ్య గారితో మాట్లాడదాం అని చెప్పి ఇంకా వల్లి అయితే అమూల్య చెయ్యి పట్టుకుని ముందుకు గుంజుతుంటే అమూల్య, వద్దుదినా ప్లీజ్ వదినా, ఈ విషయాన్ని నాన్నకి చెప్పొద్దుదినా అని అంటుంటే, సరే ఈ విషయాన్ని మీ నాన్నకి చెప్పంలే గాని అసలు ఏంటి మ్యాటరు? ఆ ఎదురింటి బండోడంటే నీకు అంతిష్టమా అని అడగడంతో ఒక్కసారిగా అమూల్య, అవును అవునుదినా, విశ్వకంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తనని నేను ప్రేమించాను. కానీ మా రెండు కుటుంబాల మధ్యలో ఉన్న ఈ గొడవలు అలాగే పంతాలకి నా ప్రేమని నా మనసులోనే దాచుకున్నాను అని అంటుంటే, మరి ఆ బండోడు తన ప్రేమని నీకు చాలాసార్లు చెప్పాడు కదా, అప్పుడైనా నీ ప్రేమని ఒప్పుకోవచ్చు కదా అని అంటూ ఉంటే ఇక అమూల్య, వదిన ఇంకొకసారి విశ్వక్ని నువ్వలా బండోడని అనద్దు, నాకు కోపం వస్తుంది అని అంటుంటే, అబ్బో అంత ప్రేమన్నప్పుడు మరి ఎందుకు ఎందుకు చెప్పలేదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు వదినా, ఇప్పటికీ వాళ్ళకి మన కుటుంబానికి ఎన్ని గొడవలవుతున్నాయి. ఉన్న పలంగా విశ్వక్ నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పగానే తన ప్రేమని ఎలా ఒప్పుకోవాలి చెప్పండి? నేను ప్రేమించాను గాని తను నన్ను ప్రేమించాలని రూలేం లేదు కదా అని అంటుంటే, ఒసే పిచ్చి మొహందనా, ఆ విశ్వక్ కూడా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంటున్నాడు. పైగా ఈ విషయం తెలిసిన వాళ్ళింట్లో వాళ్ళు విశ్వకి బలవంతంగా పక్కూరు తీసుకెళ్లి పెళ్లి చేయాలనుకుంటున్నారు. నీకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటుంటే, ఏమైంది వదినా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంటే, చూడు తర్వాత ఇదంతా నేనే నీకొచ్చి చెప్పానని నువ్వు ఎవరితో చెప్పకూడదు, అలా అయితేనే నీకు ఈ విషయం చెప్తాను అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యతో మాట్లాడుతుంటే, చెప్పండి వదినా, మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారు అని ఎవరితో చెప్పనని అమూల్య ఒట్టు వేస్తుంది. ఇక వల్లి అయితే, చూడు ఆ విశ్వకు నువ్వు లేకుండా నీ బ్రతకలేనని, నిన్ను తప్ప మరెవరిని పెళ్లి చేసుకోనని ఇంట్లో తెగేసి చెప్పాడు. ఆ విషయం తెలిసిన మరుక్షణం ఆ ఎదురింటోళ్ళు విశ్వకి ఉన్న పలంగా పక్కూరు అమ్మాయితో పెళ్లి ఖాయం చేశారు. రేపుదయమే పక్కూర్లో వాళ్ళిద్దరికీ పెళ్ళంట. ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక విశ్వక్ నా కళ్ళ ముందే చచ్చిపోవాలని బావిలో దూకపోయాడు. సడన్గా నేను చూశాను కాబట్టి అతన్ని ప్రాణాలు కాపాడగలిగాను. చూడు, నిజంగా నువ్వు విశ్వక్ని ప్రేమిస్తే, అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే తన ప్రేమ నువ్వు దక్కించుకోవాలి అనుకుంటే నువ్వు విశ్వక్ ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించద్దు, త్వరగా వెళ్ళి మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి మాటలకి అమూల్య, వదిన ఏమంటున్నారు, ఉన్న పలంగా పెళ్ళ, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి అని అంటుంటే, చూడమూల్య నువ్విట్ట లేటు చేస్తే నీ ప్రేమ దక్కదు, అలాగే ప్రేమించిన వాడు దక్కడు. చూడు, ప్రేమ ధీరజ్ ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. తర్వాత మావయ్య గారు వాళ్ళని ఒప్పుకొని ఇంటికి తీసుకొచ్చారు కదా, అలాగే సాగర్ నర్మద కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వాళ్ళని కూడా ఇంటి నుంచి బయటికి పంపించలేదు కదా. ఇప్పుడు నువ్వు కూడా అదే చేస్తున్నావు, నీకిష్టమైన వాణ్ణి పెళ్లి చేసుకుంటున్నావు, దానిలో తప్పేముంది? అయినా అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఒకరినొకరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు. ఏమో ఈ పెళ్లి తర్వాత ఇంతవరకు కొట్లాడుకుంటున్న ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయేమో, ఒకసారి నువ్వే ఆలోచించు అని చెప్పి ఇక వల్లి అయితే వెళ్తూ వెళ్తూ విశ్వక్ ఫోన్ నంబర్ని ఇక అమూల్యకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమూల్య అయితే ఆ ఫోన్ నంబర్ చూస్తూ అక్కడికక్కడే ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇది ఇలా ఉండగా సంతోషంగా ఉన్న ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా వాళ్ళ గదిలో ఒకరినొకరు దొంగ చూపులు చూసుకుంటూ ఇక వాళ్ళల్లో వాళ్ళు తడబడుతూ ఉంటారు. ఇంతలో వల్లి అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా వల్లిని చూసిన ప్రేమ కోపంతో రగిలిపోతూ, ఏంటి ఈ టైంలో మా గదిలోకి వచ్చావు అని అంటుంటే, ప్రేమ నీతో కుతంతా పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి అయితే ప్రేమని అలా పిలవడంతో ప్రేమ ఏమైంది, ఏంటి నాతో పర్సనల్ అని అంటుంటే, ప్లీజ్ ఒకసారి బయటికి రా అని చెప్పి వల్లి అయితే ఇక ప్రేమని బయటికి తీసుకెళ్తుంది. ఇంకా ప్రేమ వల్లితో మాట్లాడుతూ ఏమైంది అని అడగడంతో ఇక వల్లి ప్రేమతో ఏదో బాధపడుతూ చెప్తుంది. ఒక్కసారిగా ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతుంటే, అవును అవును ప్రేమ, ఈ విషయాన్ని నీతో చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇట్టా చెప్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే ప్రేమ చూడు, నువ్వు కావాలని ఇంట్లో అందరి ముందు నన్ను తప్పు పట్టేలా చేయడం కోసం మరొక నాటకాన్ని మొదలు పెట్టావు కదా అని అంటుంటే, చూడు ప్రేమ, నేను ఇంతకు ముందు చాలా తప్పులు చేశాను, కానీ ఇలా ఒక మనిషి ప్రాణం గురించి ఎందుకు తప్పు చెప్తాను? కావాలంటే రేపు ఉదయం నువ్వు మన వీధి చివరున్న శివాలయానికి వెళ్ళు, నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, చూడు ప్రేమ, ఈ విషయం నీతో చెప్పానని ఎవ్వరితో చెప్పద్దు ప్లీజ్ అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ అయితే ఏంటి ఈ వల్లి చెప్పింది నిజమా అన్నట్టుగా ఇక ప్రేమ అక్కడే ఆలోచిస్తుండగా ఇంతలో ధీరజ్, ఓయ్ ఏంటి లోపలికి రాకుండా ఇక్కడే ఏం ఆలోచిస్తున్నావు, అసలు మా వదిన నిన్ను పక్కకెందుకు తీసుకెళ్ళింది అని అంటుంటే ధీరజ్, అదంతా నీకు తర్వాత చెప్తాను, రేపు ఉదయం మనం వీధి చివరు మన ఊరు చివరున్న శివాలయానికి వెళ్ళాలి అని అంటుంటే, ఒసై నేను నిన్ను పోలీస్ని చేస్తానన్నాను, కానీ నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్తానని చెప్పలేదు, కొంపతీసి ఆ గుడికి తీసుకెళ్ళి నాకు గుండు కొట్టిస్తావా ఏంటి అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటుంటే ప్రేమ, రే సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు కామెడీ చేయకు, రేపు మనం మన ఊరు చివరున్న శివాలయానికి వెళ్ళాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ అయితే ధీరజ్తో చెప్తుంది. ధీరజ్ ప్రేమ ఉదయాన్నే హడావుడిగా రెడీ అయ్యి ఇక గుడికి బయలుదేరతారు. గుడికి వెళ్ళేసరికి ధీరజ్ ప్రేమలిద్దరికీ కూడా దిమ్మ తిరిగే శాఖ ఎదురవుతుంది. ఎందుకంటే అక్కడ అమూల్య అలాగే విశ్వక్ ఇద్దరు కూడా పెళ్లి బట్టల్లో కనిపిస్తారు. ఒక్కసారిగా విశ్వక్ అమూల్యని చూసిన ధీరజ్ ప్రేమాలు షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ అయితే, రేయ్ ఎంత ధైర్యం, నా కళ్ళ ముందే నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా నిన్ను అని చెప్పి ఇక ధీరజ్ అయితే విశ్వక్ మీద విరుచుకుపడుతుంటే పక్కన ఉన్న అమూల్య, అనయ్య విశ్వక్ ఏమీ నా మెడలో బలవంతంగా తాళి కట్టలేదు, తను నన్ను నా ఇష్టపూర్వకంగానే నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆయన ధీరజ్ ఏమీ పరాయివాడు కాదు, తను స్వయాన నా మేనమామ కొడుకు. ధీరజ్ నాకు బావ అవుతాడు, సారీ విశ్వక్ నాకు బావ అవుతాడు అని చెప్పి అమూల్య అయితే ఇక విశ్వక్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంటే ఒక్కసారిగా ధీరజ్, ఏయ్ ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? చూడు నిన్ను ఎంతో గారాబంగా పెంచింది, ఇట్లాంటి దుర్మార్గుడు పెళ్లి చేసుకుంటే చూస్తూ ఉండడం కాదు అని అంటుంటే, అనయ్య నువ్వు కూడా ప్రేమని పెళ్లి చేసుకున్నప్పుడు నిన్ను కూడా విశ్వక్ అలాగే మాట్లాడా అని అడగడంతో ఒక్కసారిగా ధీరజ్ దూరంగా వెళ్తాడు. ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ విశ్వక్ దగ్గరకు వచ్చి, రే అన్నయ్య ఏంట్రా ఇదంతా, నువ్వు అమూల్యని పెళ్లి చేసుకోవడం ఏంట్రా, నువ్వు ఇదంతా కావాలని చేసావు కదా అని అంటుంటే ఇక విశ్వక్, చూడు ప్రేమ, నువ్వెలా అయితే ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావో అలాగే అమూల్యని కూడా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక విశ్వక్ అయితే అమూల్య చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమ దగ్గరకు వచ్చి, ఏయ్ నువ్వు కావాలని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు కదా, నాకు తెలుసు, ఇదంతా కావాలని మీ ఫ్యామిలీ మొత్తం కలిసి చేసిన డ్రామా కదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అవమానిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామరాజు కుటుంబం మొత్తం వస్తుంది. ఇక రామరాజు అయితే ధీరజ్ అలాగే ప్రేమ కలిసే విశ్వక్ అమూల్యల పెళ్లి జరిపించారని తప్పుగా అపార్థం చేసుకుని అపార్థం చేసుకుంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రామరాజు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇక ప్రేమ ధీరజ్ల మధ్యలో చిగురించాల్సిన ప్రేమ విరోధంగా మారిపోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే.